దేవుడు మన కొరకు మేల్కుంటాడు, మన కొరకు మేల్కుంటాడు. మన వెనక జరుగుతున్న కుట్రంతటిని గమనిస్తూ ఉంటాడు ఆయన. నేను చెప్తున్నాను, మళ్ళీ చెబుతున్నా, నీకు నాకు తెలియకుండా చాలా కుట్రలు ఆయన భగ్నం చేశాడు. నీకు నాకు దృష్టికి వచ్చినాయి కొన్నే. దురాత్మలు గీసిన కుట్రలు కావచ్చు, సైతాన్ని గీసిన స్కెచ్లు కావచ్చు, అసలు మన శాల్తీని లేపడానికి మార్గంలో మనకు పెట్టిన ఉచ్చులు కావచ్చు, మన ఆత్మీయ జీవితాన్ని నాశనం చేయడానికి మనకు గీసిన స్కెచ్లు కావచ్చు. చాలా కుట్రలు, చాలా కుట్రలు ఆయన భగ్నం చేస్తాడు. ఆయన విశ్వాస్యత, ఆయన నమ్మకత్వం అది. కాబట్టి దానియేలుకి ఈ సంగతి తెలిసింది. ఏం ఏమీ ఇబ్బంది పడలా. ఇదంతా ఎవరి కోసం గీశారో నాకు తెలుసులేరా రే, ఎక్కడ నేను మీకు చిక్కలా, ఏ పాయింట్లో చిక్కలా, ఇక దేవుని విషయంలో తప్ప ఇంకెక్కడ చిక్కనుగా నేను. కాబట్టి మానక ప్రతిదినం ముమ్మారు అన్నం లేకపోయినా ఉంటా, నిద్ర లేకపోయినా ఉంటా, కానీ రోజుకు కనీసం మూడు సార్లు నా ప్రభువుతో మాట్లాడకుండా నేను ఉండలేనని మీరు ఎరిగే నా చేత ప్రార్థన మాన్పించాలని మీరు ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో నేను వెనకడుగు వేయకుండా ప్రార్థన మాననని ఎరిగి ఈ పాయింట్ దగ్గర నన్ను ఇరికించి రాజు దృష్టిలో నన్ను నేరస్తుని చేసి నన్ను పాడు చేయాలన్నది మీ స్కెచ్. పాపం నా కోసం బబులోన్లో ఉన్న మనుషులందరినీ గందరగోళం చేస్తున్నారు కదరా మీరు. టోటల్ మీ రాజ్యం మొత్తానికి, మీ రాజుకి, మీకు, మీ జనం మొత్తానికి నేను ఒక్కడనే సింహస్వప్నం అయిపోయా కదరా. ఇది నా దేవుని బలం, ఇది నా దేవుని బలం. నేను నా దేవుని పక్షంగా నిలిచినందున నాకు ఎదురైనటువంటి ఒక ప్రతిఘటన, ప్రతిశోధన. పర్వాలేదు పర్వాలేదు ఏం కాదు అని ఒక ప్రధాన అధికారి అయి ఉండి కూడా, రాజు శాసనం తెలిసి కూడా ఆ శాసనాన్ని ఫాలో అవలా. రాజు నన్ను నేరస్తుడు అనుకున్నా పర్వాలేదు, కానీ నా దేవుడు నన్ను దోషి అనకూడదు. నా దేవుని ఎదుట నేను నమ్మకత్వం విషయంలో నిర్దోషిగా ఉండాలి. ఇది దానియేలు చేసుకున్న తీర్మానం. నా దేవుని ఎదుట నమ్మకత్వం విషయంలో నేను నిర్దోషినిగా ఉండాలి.
Praise the lord. నేను రాజును వదిలేసుకొని దేవుణ్ణి పట్టుకున్నాను అనుకో, ఇలాంటి రాజులు వంద మందిని తెచ్చి నా కాళ్ళ దగ్గర ఆయన పడేస్తాడు. ఒకవేళ వాడు నా ప్రాణం తీసినా సరే మృతులను సజీవులుగా లేపే నా దేవుడు నన్ను కూడా లేవనెత్తుతాడు అవసరమైతే. నాకు అధికారం పోతే నా దేవుడు ఇవ్వగలుగుతాడు, ప్రాణం పోతే నా దేవుడు తిరిగి ఇవ్వగలుగుతాడు. ఒక రాజు దగ్గర స్థానం పోతే వంద మంది రాజుల దగ్గర స్థానాన్ని నా దేవుడు కల్పించగలుగుతాడు. కానీ నేను దేవుణ్ణి వదిలేసి రాజును పట్టుకుంటే వాడు నాకేం చేయగలుగుతాడు? ఏం చేయగలుగుతాడు? మొన్నటిదాకా పొగిడాడు, ఇప్పుడు ఏం చేస్తాడు? ఇక ఆజ్ఞ మీరేనని తనే ఆర్డర్ ఇస్తాడు, ఏమని తీసుకెళ్ళేసేయండి రా అని. ఇంతకు మించి రాజు ఏం చేయగలుగుతాడు? వాని విశ్వాస్యత ఎంత, వాని నమ్మకత్వం ఎంత? నా దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఇహమందును పరమందును కూడా నాకు స్థానం కల్పించగలడు గనుక నేను దేవునికే నమ్మకత్వం కలిగి ఉండాలి. కానీ ఈ రాజు విషయంలో ఆ శాసనం యుక్తమైనది కాదు, అది న్యాయమైనది కాదు. వాస్తవంగా రాజు ఏం చేయాలంటే, కొంతమంది అధికారులు వెళ్ళి రాజుకు తన అభిప్రాయం చెప్పినప్పుడు మిగిలిన వాళ్ళ అభిప్రాయాన్ని కూడా సేకరించాలి. రాజు యొక్క రూల్ అది. ఇప్పుడు కొంతమంది ఒక ప్రతిపాదన తెచ్చారండి, ఆ కొంతమంది ప్రతిపాదనతో డైరెక్ట్గా ఏకీభవించకూడదు. మిగిలిన అధికారులు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా పిలుచుకొని అందరి సమక్షంలో ఆ అభిప్రాయాన్ని ఫైనల్ చేయాలి. వీడు మునగ చెట్టు ఎక్కాడు, ముందే చెప్పాను కదా. ఒక వర్గం వచ్చి పొగిడేసరికి మునగ చెట్టు ఎక్కి దిగలాయిగా. రూల్ ఏంటి? దానియేలు కూడా అధికారే, మరి దానియేలుని కూడా పిలవాలి కదా. మరి ఇలా కోరుకుంటున్నారా వీళ్ళు, మరి ఏం చేద్దాం దానియేలు అనాలి. నెబుకద్నెజరు కాలంలో, వాళ్ళ అబ్బాయి బెల్షస్సరు కాలంలో దానియేలు ఒక అధికారి. స్తోత్రం, హల్లెలూయా. నెబుకద్నెజరు కాలంలోనేమో అతని కల దాని యొక్క భావాన్ని చెప్పాడు, అక్కడ ఒక స్థానాన్ని పొందాడు. బెల్షస్సరు కాలంలో గోడ మీద ఉన్న చేవ్రాతను చదివి బెల్షస్సరు భవిష్యత్ ఏంటనేది చెప్పేశాడు, అక్కడ ఒక మెట్టు ఎక్కాడు. తర్వాత వచ్చినోడు దర్యావేషు. ఈ దర్యావేషు కాలంలో కూడా అతను ఆ స్థానంలోనే ఉన్నాడు. కాబట్టి అతడు అందరు అధికారుల మాటతో పాటు దానియేలు మాట ఏంటో కూడా తీసుకోవాలి. కానీ తీసుకోవాలా, రూల్ ప్రకారం దానియేలు నన్ను కూడా పిలవాలి, ఆ అభిప్రాయం నా ముందు చెప్పాలి, అప్పుడు నేను అది యుక్తమా కాదా నేను చెప్తా. కానీ ఈ ఆర్డరే తప్పు, తప్పుడు ఆర్డర్, ఇది నా కోసం గీసిన స్కెచ్. కాబట్టి ఎరిగుండి నేనెందుకు వెనకడుగు వేయాలి? చూద్దాం, ఇది నా విశ్వాసానికి నా నమ్మకత్వానికి ఏర్పడిన పరీక్ష.
రాజుకు తెలుసు, బహుశా మర్చిపోయి ఉంటాడేమో, సరే వదిలేసేయి. ఇలా స్కెచ్ నా కోసం జరుగుతుందని నా దేవుడికి తెలియదా? హల్లెలూయా. ఈ రాజు గుడ్డోడు కావచ్చు, దేవుడికి తెలియదా? తెలిసి మరి ఇలాంటి ప్రణాళిక నా చుట్టూ ఒక చట్రం సాలెగూడులాగా ఒక కుట్ర చేసి నా చుట్టూ నన్ను బంధించాలని వాళ్ళు వ్యూహరచన చేస్తూ ఉంటే ఆయన చూస్తా ఊరుకోడుగా. ఎరిగుండి కూడా ఆయన ఎందుకు అనుమతించాడు? చూద్దాం ఏం చేయబోతున్నాడో. నేనైతే రాజు నన్ను నేరస్తుడు అనుకున్నా, దోష అనుకున్నా అనుకుని, కానీ నా దేవుని ఎదుట మాత్రం నేను నిర్దోషంగా ఉండాలి, నమ్మకత్వం విషయంలో, విశ్వాస్యత విషయంలో. అందుకు అవసరమైతే నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను మాత్రం నా ప్రభు కొరకు నిలబడాలి అని ఒక తీవ్రమైన నిర్ణయాన్ని తీసేసుకున్నాడు. జాబ్ చేస్తున్నాడు, డ్యూటీ ప్రకారం డ్యూటీ చేసుకుంటున్నాడు, వస్తున్నాడు, డైలీ త్రీ టైమ్స్ ప్రేయర్ చేస్తున్నాడు. యథాప్రకారం ఇట్టి శాసనము చేయబడినన్న సంగతి దానియేలు ఎరిగి ఉండియు యథాప్రకారం దినమునకు ముమ్మారు మోకాళ్ళు యెరూషలేము తట్టు కిటికీలు తెరిచి ముమ్మారు మోకాళ్ళుని ప్రభువుకి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచూ వచ్చెను. అబ్బా, వలలో పడ్డాడ్రా, మన స్కెచ్ సఫలమైపోయింది అని ఇక చూశారు చూశారు రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు దగ్గరికి వెళ్ళి ఇక కేసు కట్టారు. మహారాజా, మీ అంతటి వారు భూలోకంలో ఇంకెక్కడన్నా ఉన్నారా? నీ విషయంలో మేము ఇంత ఆలోచన చేస్తే మా తోడి సహా అధికారై ఉండి మన అధికారే మీ ఆజ్ఞను ఉల్లంఘిస్తే ఇక ప్రజలు మీకు లోబడతారా? ఎంత ప్రమాదం, ఎంత ప్రమాదం. మాకు మాత్రం మీ మీద గౌరవం ఉంటుందా? ఎవరా పనిచేసింది? నా ఆజ్ఞ మీరిన వాడెవరు? ఇంకెవరు? నువ్వు చాలా గౌరవిస్తావుగా, బహునమ్మకస్తుడు అంటావుగా, ఆ దానియేలే. ముప్పది దినములు మీకు తప్ప ఎవ్వరికి విజ్ఞాపన చేయకూడదు, ప్రార్థన చేయకూడదు, స్తుతించకూడదు, విన్నపాలు మనవులు తెలియజేయకూడదని మీరు ఆజ్ఞ ఇచ్చారు కదా, మీకే చేయాలి సమస్తమని. మేము ప్రజలు అందరూ కూడా చేస్తున్నాం కదా. కానీ ఆ దా ఆ దానియేలు మాత్రం ఈ మాట వినలేదు. శాసనం ఆరంభమైన ఆ రోజు నుంచి ఈ రోజు దాకా తన దేవునికి ప్రార్థన చేయుట మానలేదు, మీ దగ్గరకు వచ్చి మనవులు చేయలేదు, మీ దగ్గరకు వచ్చి సాష్టాంగ పడలేదు, సాగిల పడలేదు, విన్నపాలు తెలియజేయలేదు, మిమ్మల్ని మహిమపరచలేదు. తన దేవునికే సాష్టాంగ పడుతున్నాడు, తన దేవునికే మనవులు చెల్లిస్తున్నాడు, తన తన దేవునే స్తుతిస్తున్నాడు. అంటే వెంటనే రాజు గతుక్కుమన్నాడు. తూచి, నేను ఒప్పుకోను దీనికి అన్నాడు. ఏం తూచి అన్నారు వాళ్ళు. ఈ ఆజ్ఞ ఒక్క దానియేలు విషయంలో వర్తించదు అన్నాడు.
ఏంటి? అవును, దానియేలు నాకు ఇష్టమైన వాడు, దానియేలు నాకు ఇష్టమైన వాడు, చాలా మంచి ప్రవర్తన కలిగిన వాడు. కాబట్టి దానియేలు విషయంలో నేను ఈ విషయాన్ని వదిలేస్తున్నాను, పర్వాలేదు వదిలేసేయండి అన్నాడు. ఎట్లా వదులుతాం? అదే మేము మీరితే మేము మమ్మల్ని చంపేస్తావా? రాజ్యంలో ఎవడన్నా మీరితే చంపేస్తావా? నువ్వెట్లా రాజువి? ఇది ఎక్కడి న్యాయం? నువ్వు పక్షపాతివి కాదా? ఇదిగో ఇట్టి మాట నీవు పలికినందున మరి కొంచెం నీ మీద గౌరవం పోయింది మాకు, చాలా బాధగా ఉంది. రాజు అంటే అందరికీ కన్న తండ్రి లాంటి వాడు, నిర్దోషంగా తీర్పునివ్వాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. కానీ నీవు పక్షపాత వైఖరి కలిగి ఉన్నావు. నీకు ఇష్టమైన వాళ్ళకి ఒక న్యాయం, నీకు ఇష్టము లేని వాళ్ళకి ఒక న్యాయమా? దీనికి మేము ఒప్పుకోం. పాపం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా దానియేలుని తప్పించాలనేమో రాజు, దానియేలుని బుక్ చేయాలనేమో వీళ్ళు. ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇదే, అన్ని తీర్పులు పక్కన పెట్టేసుకున్నారు. వాళ్ళకు చూడండి ఎంత సోప దానియేలు వల్ల. ఒక రా అంత పెద్ద బబులోను మహాసంస్థానానికి రాజు అయి ఉన్న వానికి ఎన్ని బాధ్యతలు ఉంటాయి. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వాడే మన కోసం రెండు నిమిషాలు కేటాయించాలంటే అది చాలా విలువైన సమయం, అవునా? ముఖ్యమంత్రి గారు నీకు కనపడితే కూర్చోబెట్టి పిచ్చపాటి మాట్లాడడానికి అవకాశం ఉందా? ఒక నిమిషం టైం ఉందా? అసలు నువ్వు చేరతావా అక్కడికి? సరే దగ్గర కల్లా చేరావనుకో, రండి ఏంటి నీ సమస్య? అయ్యా ఇదిగో ఈ కాగితాలు పెట్టుకున్నాను, ఇంతవరకు నాకు రాలేదు. ఏ ఎవరయ్యా? సార్ చెప్పండి సార్, చూడండి అది చూస్తారు లేపం అయిపోయింది. ఏం సుబ్బాయమ్మ బాగున్నా? పిల్లలు ఎట్టున్నారు? ఎట్లున్నాడు ఆయన? ఎట్టున్నాడు? తింటున్నావా? బాగా అరుగుతుందా? నిద్ర పడుతుందా? ఎట్లెట్లున్నావు? ఈ సుత్తి మీటింగ్ అంత పెడతాడా? మాట్లాడే పని లేదు. నీ ప్రాబ్లం ఏంటమ్మా అంటాడు. నా సమస్య ఇదయ్యా. ఎవరా దీనికి సంబంధించిన వాళ్ళు? సార్ చెప్పండి సార్. చూడు చూడు అయిపోయింది బావమ్మా, పోతానే ఉంటాడు. ఇక నిమిషం కూడా కాదు, సెకండ్స్లో అయిపోతుంది. ఏదో నువ్వు ఒక ప్రజానాయకుడిగా నాయకురాలుగా ఉంటే ఒక ఫోటోకి పర్మిషన్ ఇస్తాడు. ఆ ఫోటో తీసేవాడు కూడా ఇట్ట పెట్టి ఉన్నాడు అనుకో, తొందరగా తీరా అంటాడు. అందుకే ముందే ప్రిపేర్డ్గా ఉంటారు, ఎట్లనన్నా రాని ముందు టపీమంటారు వాళ్ళు. అదొక మూడు నాలుగు సెకండ్లు ఫోటో అయిపోయింది. మొత్తం కలిపి ఒక ఇరవై ముప్పై సెకండ్లు కూడా, ఒక అర నిమిషం కూడా ఇవ్వడో ఒక ముఖ్యమంత్రి. కానీ దానియేలు దెబ్బకి అంత పెద్ద బబులోను సంస్థానానికి ఒక చక్రవర్తిగా ఉన్నవాడు, ముఖ్యమంత్రి టైమే ఎంత అయితే ప్రధానమంత్రి టైం ఇంకా ఎంత విలువైంది. ప్రధానమంత్రి టైం ముఖ్యమంత్రులుగా దొరకదు. ముఖ్యమంత్రి కావాలంటే ముందుగా టైం తీసుకొని దానికి కూడా ఇన్ని నిమిషాలనే కేటాయిస్తారు. అన్ని నిమిషాల్లోనే మాట్లాడి బయటికి రావాలి. గంటలు గంటలు సుత్తేయడానికి ఉండదు. ఎందుకంటే అన్ని రాష్ట్రాలకు ముఖ్యమంత్రులు అందరినీ మాట్లాడాలి కదా. ఈ ప్రధానమంత్రి ఇతర ప్రధానమంత్రులతో మళ్ళీ మంతనాలు జరపాలి, ఇతర దేశాలకు చెందిన వాళ్ళతో. ఓ బోల్డ్ అంతా.
ఆయనకి తల జుట్టు అన్ని సమస్యలు. అవునా? అలాంటిది చక్రవర్తి అంటే ఈ రాజ్యాలన్నిటి మీద బబులోను మహాసామ్రాజ్యం దాదాపు నూట ఇరవై ఏడు సంస్థానాలు, వాటన్నిటి మీద నాయకుడు ఒక చక్రవర్తి స్థాయి వ్యక్తి. అయిపోయాయి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాళ్ళు చక్రవర్తి మల్లగుల్లాలు పడుతున్నారంటే ఒక్కసారి ఊహించండి, ఒక భక్తిపరుడు దేవుని పక్షంగా నిలబడితే ఎంతమంది తలక్రిందులు అయిపోయారో చూడండి. సో ఇవన్నీ చదువుకుంటా ఉంటే కొంచెం నవ్వు వస్తూ ఉంటుంది, ముచ్చటేస్తూ ఉంటుంది, దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాం. మొత్తానికి అందరికీ ప్రకంపనలు వచ్చినాయి కదా ప్రభు దానియేలు దెబ్బకి. హల్లెలూయా. చివరికి ఎట్టకేళ్ళకు సూర్యుడు అస్తమించు టైం టైంకి ఫైనల్ చేసేసారు, వాళ్ళే గెలిచారు. దుర్మార్గం ఎప్పుడు మొదట గెలిచినట్టు కనపడిద్ది. మోసం, అన్యాయం, కుట్ర, కక్ష, అసూయ మొదట గెలిచినట్టు కనపడిద్ది. కానీ ఎప్పటికీ అది గెలవదు, గెలవదు. అది ఎప్పటికీ ఓడిపోతుంది. సత్యమేవ జయతే, సత్యమే గెలుస్తుంది.